విలక్షణమైన నటులు ప్రకాష్ రాజ్ ఇచ్చిన ఎలాంటి పాత్ర అయినా సరే తన అద్భుతమైన నటనతో ఆ పాత్రలో ఒదిగిపోయి ఆయన తప్ప మరెవ్వరూ కూడా ఆ క్యారెక్టర్కి సరిపోరు అన్నంతలా పాత్రకు ప్రాణం పోస్తారు. రీసెంట్గా వకీల్ సాబ్ మూవీలో కూడా అద్భుతమైన నటనతో ఆకట్టుకున్నారు ప్రకాష్ రాజ్ గారు. ఆయన రెండో పెళ్లి చేసుకున్న సంగతి తెలిసిందే. ఆయన వైఫ్ పేరు పోనీ. వీరికి ఒక బాబు కూడా ఉన్నారు. వీరి బాబు పేరు వేదాంత్ ప్రకాష్ రాజ్. రీసెంట్గా వేద తన ఫిఫ్త్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నాడు. అయితే పోనీ వర్మ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. ఆమె రీసెంట్గా తన సీమంత కార్యక్రమంకి సంబంధించిన కొన్ని ప్రీషియస్ మూమెంట్స్ని షేర్ చేసుకున్నారు. అప్పట్లో ఆమె సీమంతాన్ని అతి కొద్ది మంది బంధుమిత్రుల సమక్షంలో చాలా సింపుల్గా సెలబ్రేట్ చేసుకున్నారు. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ అన్ని షేర్ చేస్తూ బ్యాక్ టు మెమరీస్ అంటూ మెన్షన్ చేశారు పోనీ. ఆమె షేర్ చేసిన ఫొటోస్ నెటిజన్లను ఆకట్టుకుంటున్నాయి. ఆమె సీమంతం ఫొటోస్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో చూసేద్దాం. ఈ ప్రపంచంలో ఎన్నో అద్భుతాలు, అంతు చిక్కని మిస్టరీలు ఉన్నాయి. వీటి గురించి తెలుసుకోవడానికి సైంటిస్టులు కూడా తలలు పట్టుకుంటున్నారు. అలాంటి అద్భుతాలను మీరు చూడాలి అనుకుంటున్నారా? అయితే మీరు అనంత విశ్వం ఛానల్ని ఖచ్చితంగా చూడాల్సిందే. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేయండి.